We want justice! We want justice! We want justice! We want justice! JLM పోస్టులు వెంటనే! JLM పోస్టులు వెంటనే! ఎస్పీడీ సెకండ్ లిస్ట్ వెంటనే!
Hi hello welcome to e96TV. నేను మీ సౌమ్య. ప్రస్తుతం దాదాపు 2 o'clock అవుతుందండి. 2 o'clockకి దాదాపు ట్యాంక్ బండ్ దగ్గర ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా ఎందుకోసం చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అనేది ఒకసారి వాళ్ళనే అడిగి కనుక్కుందాం. దాదాపు ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయండి. అంత ఎండలో కూడా వీళ్ళు ఇక్కడ పోరాటం చేస్తున్నారు అంటే దేనికోసం, ఎంత ఇంపార్టెంట్ విషయం అయి ఉంటుందో మనకు అర్థమవుతుంది. నమస్తే అండి, అసలు ఏం జరిగింది?
మేడం, ఇక్కడ టీఎస్ఎస్పీడీసీఎల్ పరిధిలో JLM అభ్యర్థులు మేము దాదాపు ఇక్కడ 60-70 మంది కూర్చుంటాము.
ఓకే.
మా నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫిబ్రవరి 2, 2023లో నోటిఫికేషన్ వచ్చింది మేడం. 1553 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మొత్తం పోస్టులు ఫిల్అప్ కాలేదు మేడం. బ్యాక్లాగ్ పోస్టులు 184 మిగిలిపోయినాయి. రిటైర్మెంట్ అయిన వాళ్ళ పోస్టులు 400 పోస్టులు ఉన్నాయి మేడం.
ఓకే.
390 ప్లస్ మొన్న 1516 మంది రిటైర్మెంట్ అయ్యారు. మేమేం మా డిమాండ్స్ ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళను అట్లనే కంటిన్యూషన్ చేస్తుంది డిపార్ట్మెంట్ టీఎస్ఎస్పీడీసీఎల్.
ఓకే.
అట్లా కాకుండా మేము ఎగ్జామ్ రాసినాము, ఫస్ట్ ఎగ్జామ్ రాసినాము, పోలెక్కినాము, తర్వాత అవన్నీ క్వాలిఫై అయినా కానీ మమ్మల్ని పట్టించుకుంటలేదు సంస్థ.
ఓకే.
కాబట్టి సంస్థ సిబ్బంది సీఎండికి ముషారఫ్ అలీ సార్కి మేము ఏం చెప్తున్నామంటే రిటైర్మెంట్ అయినా కంటిన్యూషన్ చేయకుండా సెకండ్ లిస్ట్ తీయండి. అన్ని డిస్ట్రిక్ట్లలో ఖాళీ ఉన్నాయి మేడం. 17 జిల్లాల ఎస్పీడీసీఎల్ పరిధిలో అన్ని డిస్ట్రిక్ట్లలో ఖాళీ ఉన్నాయి. మ్యాన్ పవర్ లేదు, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి, సంస్థలు వెళ్ళిపోతున్నాయి, సంస్థల డిపార్ట్మెంట్లో మ్యాన్ పవర్ లేదు. కాబట్టి మేము ఆల్రెడీ బట్టి సార్ కూడా కలిసినాం మేడం, ప్రజాపాలన పోయి లెటర్ కూడా ఇచ్చినాము.
ఓకే.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేదు మేడం.
ఏమన్నారు మరి వాళ్ళు?
డిపార్ట్మెంట్ నుంచి నువ్వు ప్రెస్ నువ్వు లెటర్ రాసిస్తే తీసుకుంటారు, సరే అమ్మా చూస్తామమ్మా చేస్తామమ్మా అని చెప్తున్నారు, ఏం రెస్పాన్స్ లేదు. అటువంటిప్పుడు మాకు నోటిఫికేషన్ ఎందుకు వేయాలి? మేము కష్టపడి మేము ఇంత ఈ స్థాయికి వరకు వచ్చినాం. కాబట్టి గత ప్రభుత్వం చేసిన అన్యాయాలను అరికట్టడానికి ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని గద్దె ఎక్కించినాం.
అవును.
కాబట్టి ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన స్కామ్లను ఇవన్నీ ఎత్తేయడానికి మాకు న్యాయం జరుగుతుంది. నిరుద్యోగుల ప్రభుత్వం ఈ ప్రభుత్వమే నిరుద్యోగుల ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. కాంగ్రెస్ పాలన అంటే నిరుద్యోగుల పాలన అని చెప్పేసి నిరుద్యోగ ప్రజాపాలన. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే మా యొక్క మెయిన్ డిపార్ట్మెంట్ అంటే సెకండ్ లిస్ట్ తీయండి, ఎస్పీడీసీఎల్ పడితే సెకండ్ లిస్టు తీయండి, అందరికీ న్యాయం చేయండి. మా 600 మంది విద్యార్థుల కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. కాబట్టి మాకు అందరినీ ఆదుకుంటాం. మాకు తెలిసిన కాడికి మేము ఏం చెప్తున్నామంటే మాకు న్యాయం చేయాలని మేము మీడియా నుంచి డిపార్ట్మెంట్కు, సీఎంకి, డిప్యూటీ సీఎంకి, అలాగే మా సంస్థ CMD chairman of director Musharraf Ali sir గారికి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మా డిమాండ్స్ ఇవే. మాకు సెకండ్ లిస్టు తీయండి. మీకు 600 పోస్టులు ఖాళీగా ఉన్నాయి మేడం. రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఇవి రెండు కలిపితే 600 అవుతున్నాయి. అవి తీయాలని మా యొక్క మెయిన్ డిమాండ్ మేడం. మా యొక్క డిమాండ్ను కూడా గవర్నమెంట్ పట్టించుకోకపోతే భవిష్యత్తులో అసెంబ్లీని కూడా ముట్టడిస్తాము, సీఎండి ఆఫీస్ను కూడా ముట్టడిస్తాము. ఇది మాత్రం పక్క. మా ప్రాణం పోవడం JLM వచ్చడం మా యొక్క సిద్ధాంతం. కాబట్టి మా సీఎండి గారికి కూడా తెలియజేస్తున్నాం, సెకండ్ లిస్ట్ తీయమని చెప్తున్నాం. అన్ని డిస్టిక్ల నుంచి ఎస్సీలు ప్రపోజల్ పెట్టారు మేడం, సీఎండీకి ప్రపోజల్ పెట్టారు. మ్యాన్ పవర్ లేదు, మ్యాన్ పవర్ లేదు, డిపార్ట్మెంట్లో పనిచేస్తూ లేరని పెట్టారు. కాకపోతే వాళ్ళు ఏమంటారు, పై నుంచి ప్రెషర్ లేదంటారు. అన్న రేవంత్ అన్న, మీ ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది కాబట్టి సెకండ్ లిస్ట్ తీయాలని ఈ మీడియా నుంచి నమస్కరించి చెప్తున్నా మేడం.
ఓకే.
కాబట్టి మాకు సెకండ్ లిస్ట్ తీయాలండి, మా కుటుంబాలను ఆదుకోండి, మాకు వేరే ఆధారాలు ఏం లేవు. కాబట్టి సెకండ్ లిస్ట్ తీయమని భట్టి విక్రమార్క రాజమల్లు మా విద్యుత్ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి కూడా ఆయనే, సీఎం రేవంత్ అన్న. కాబట్టి మాకు మీరు అప్రూవల్ ఇచ్చి మా సీఎండి గారికి సెకండ్ లిస్ట్ తీయమనని మేము మిమ్మల్ని పాదాభివందనంతో కోరుకుంటున్నాం. కాబట్టి సెకండ్ లిస్ట్ తీయాలని మా ఒక మనవి. కాబట్టి మా యొక్క డిమాండ్స్ భవిష్యత్తులో ఈ రోజు ధర్నా చౌక్ దగ్గర పర్మిషన్ తీసుకుని ధర్నా శాంతియుతంగా చేస్తున్నాం. భవిష్యత్తులో అసెంబ్లీ ముట్టడిస్తాం మేము, సీఎండి ఆఫీస్ను కూడా ముట్టడిస్తాం. ఇక ఏడికైతే ఆడికైతే. కాబట్టి మేము అన్ని తెగించున్నాం. మాకు ఏం భవిష్యత్తులో మా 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 సర్టిఫికేట్లు మొత్తం డిపార్ట్మెంట్ దగ్గరనే ఉన్నాయి మేడం, మా దగ్గర ఏం లేదు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే ఇగో మేము ఆల్రెడీ అన్ని డిస్టిక్లలో ఇగో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇగో అందరికీ కాల్ లెటర్స్ వచ్చినాయి మేడం.
ఓకే, ఏమని?
ఇది ఇగో మేము పోల్ ఎక్కినటువంటి కాల్ లెటర్. నా పేరు రమేష్, సర్టిఫికేట్ వెరిఫికేషన్.
సర్టిఫికేట్ వెరిఫికేషన్
నా పేరు రమేష్, నేను రంగారెడ్డి డిస్టిక్ 157 ర్యాంక్ వచ్చింది నాకు, సీరియల్ నంబరు 1:2లా నేను పోలెక్కిన మేడం. అయినా కానీ మాకు జాబులు లేవు మేడం. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు 80 మంది పరిస్థితి అదే, 600 మంది ఉన్నాం. రేపు ఎలక్షన్ కోడ్ ఎత్తేసిన తర్వాత అసెంబ్లీని పక్క ముట్టడిస్తాం. ఇది మాత్రం మా ప్రాణం బాగుండలు చేయలేమొచ్చడం మా సిద్ధాంతం. రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపం చేస్తున్నాం, అన్న గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలను అరికట్టడానికి మీరు వచ్చారు, మిమ్మల్ని గద్దె ఎక్కించిందే మేము నిరుద్యోగులం.
మీరు వచ్చారు.
ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెట్టుకొని మారుమూల గ్రామం వరకు అందరం కూడా నిరుద్యోగులమే. మేము ఏం పని చేయలేకపోతున్నాం మేడం బయట. కాబట్టి మేము ఏం చెప్తున్నాం అంటే సెకండ్ లిస్ట్ తీయండి దయచేసి. అక్కడ వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి, ఎట్లాగో నోటిఫికేషన్ వేసేటట్టు లేదు పరిస్థితి. సెకండ్ లిస్ట్ తీయండి, ఆ పోస్టులు యాడ్ చేయండి, మాకు జాబ్లు ఇవ్వండి, మా కుటుంబాన్ని ఆదుకోవాలని మెయిన్ మా యొక్క డిమాండ్ మేడం. తీస్తారని కూడా మీడియా
నోటిఫికేషన్ లో క్లియర్ కట్ ఉంది మేడం, ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు పోస్టులని. కాబట్టి డిపార్ట్మెంట్లో ఆల్రెడీ ఎన్పిడిసిఎల్ సేమ్ ఇదే విద్యుత్ సంస్థ 4th list 7th list దాకా పోయింది. సో టిఎస్ ట్రాన్స్కో కూడా సేమ్. సో 2018 కూడా 4th list 5th list, ఇదే టిఎస్ఎస్పిడిసిఎల్ అదే విద్యుత్ సంస్థ. సో సెకండ్ లిస్టు కూడా తీస్తలేదు. సో ఈ సెకండ్ లిస్టు కోసం మేము ధర్నా చేస్తున్నాం, మాకు న్యాయం చేయాలి. సో ఆల్రెడీ ప్రజాపాలన దగ్గర వెళ్ళాము, డిప్యూటీ సార్ని ఇచ్చాము, సీఎండి సార్ని లెటర్ ఇచ్చాము. సో చేస్తామని చెప్తున్నారు. సో ఇప్పుడైనా మాకు ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత మాకు కాల్ లెటర్ వస్తాయని ఆశతోటి ఎదురు చూస్తాము తప్ప ఇంకోసారి ధర్నాలని, ఇంకోసారి అసెంబ్లీ ముట్టడి అని, సీఎం ఆఫీస్ అని ఇలాంటివి చేయకుండా మాకు కొంచెం ఇప్పుడే న్యాయం చేసేటట్టు చూడండి అని మా ఫ్యామిలీని ఆదుకోవాలని చెప్పి విన్నపం కోసం ఈడ పొద్దున్న నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాం మేడం. ఎవరు తాగలేదు, తినలేదు. ఇదే చూడండి, పొద్దున్న నుంచి పోలీస్ ప్రొటెక్షన్ తోటి ఇన్నే కూర్చున్నాము. ఆల్రెడీ ఎన్నో మీడియా పాయింట్ అందరూ ఇదే ధర్నా, ఇదే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయితే కూలిపోయిందో, ఏ ప్రభుత్వం లేవాలన్నా ధర్నా చౌక్ దగ్గర నుంచే లేచింది, మళ్ళీ ప్రభుత్వం ఫామ్ చేసింది. కాబట్టి మాకు కూడా మా విన్నపం కూడా మా స్టూడెంట్ నిరుద్యోగుల తరపు నుంచి మేము ధర్నా పొద్దు నుంచి చేస్తున్నాం మేడం. సో మాకు సెకండ్ లిస్ట్ ఏదైతే ఉందో అర్హత ప్రకారమే, ఏదైతే అర్హత ప్రకారం ఏదైతే ఉందో ఎగ్జామ్ క్వాలిఫై అయినాం, పోల్ టెస్ట్ క్వాలిఫై అయినాం, సర్టిఫికేట్లు కూడా డిపార్ట్మెంట్లో ఉన్నాయి, మాకు ఇంకా వేయలేదు. సో అదేదో ఎగ్జామ్ అయ్యి కూడా 3 months అయింది కాబట్టి మాకు వెంటనే సెకండ్ లిస్ట్ కోసం అర్హత ఉన్నాం కాబట్టి మాకు పిలవాలి, అదే మా విన్నపం ఇక్కడ నుంచి.
సో ఇప్పుడు మీరు ఇంకొకటి ఇక్కడ పోస్టర్స్ అయితే చూస్తున్నాం కదండి, scams జరిగాయి బోనఫైడ్లో అని అన్నారు. అసలు ఏం scam జరిగింది?
బోనాఫైడ్ scam అంటే మేడం, ఇది ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ రంగారెడ్డి డిస్టిక్ అనుకో. సో రంగారెడ్డి డిస్టిక్లో చదువుకోలేదు అతను, చదువుకున్నట్టు తీపిచ్చిండు. ఏ విధంగా మొన్న 41/6 జియో వచ్చింది, ఏమని 4th నుంచి 7th వరకు ఎక్కడైతే చదువుకుర్రో వాళ్ళు లోకల్ అని. సో ఇదే చూడండి. సో ఏ విధంగా, సో ఈరోజు నేను థర్డ్ క్లాస్ చదవలేదు, ఏరియా దగ్గర చదువుకున్నాను, ఇక్కడ చదువుకున్నాను అని చెప్పి బోనఫైడ్ రాపించుకున్నాను, అదే బోనఫైడ్ scam.
బోనఫైడ్.
అతను వేరే డిస్టిక్, ఈ డిస్టిక్లో చదువుకోలేదు, ఈ డిస్టిక్లో అది కూడా స్కూల్ లేని టైంలో పాత స్కూల్ తీసేసిన స్కూళ్ళలో రికార్డులలో రాపించుకొని బోనఫైడ్ scam లెక్క తెప్పించారు.
ఓకే. ఓకే.
వాళ్ళని వెరిఫై చేయలేదు లేదు. అది కూడా కాకుండా ఇంకోటి, అంతకుముందు ఎగ్జామ్లో పేపర్ లీక్ అయింది, మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది, 1000 పోస్టులకు 500 యాడ్ చేసిర్రు, మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది 22లో క్యాన్సిల్ అయితే 23లో వచ్చింది. సో 22లో ఎవరైతే పట్టుబడారో అదే scam చేసిర్రో, ఎవరైతే ఏం scam ఎగ్జామ్ పేపర్ లీక్ చేసిర్రు వాళ్ళు మళ్ళీ 23లో అప్లై చేసిర్రు, 24లో జాబ్ కొట్టిర్రు, వాళ్ళని కూడా రిమూవ్ చేయలేదు. సో ఈ ప్రభుత్వం, పాత ప్రభుత్వం ఈ విధంగా చేసింది, ఈ ప్రభుత్వం వీళ్ళందరినీ ఎదురు చేసి అదే వెరిఫై చేసి బయటికి తీయాలి.
ఓకే.
అలాంటప్పుడు మాకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మేము మెరిట్లో ఉన్నాము, అయినా మాకు జాబ్ రాలేదు.
అవును.
ఏ విధంగా మళ్ళీ ఇందులో ఆర్టిజన్ లింక్ ఉంది, 20 మార్క్స్ యాడ్ అవ్వడం వల్ల.
ఓకే.
సో ఆర్టిజన్లు 20 మార్క్స్ యాడ్ అవ్వడం, సో 20 ప్లస్ అంతకుముందు ఒక 26 వస్తే 46 అయిపోయింది. సో మాటి 40 వస్తే మేము వెనకాలనే ఉన్నాం కదా.
అవును.
సో 20 ఇప్పుడు ఆర్టిజన్లో ఒక కోడ్ తీసుకురావాలి, 20% 10% వాళ్ళకు ఏరే సపరేట్ డిపార్ట్మెంట్ లెక్క చేసేసి, సో ఫ్రెష్ క్యాండిడేట్లు ఇంత పర్సెంటేజ్ వీళ్ళకి ఇస్తున్నామని చెప్పాలి. ఏది చేయకుండా నోటిఫికేషన్లో డైరెక్ట్ ఇచ్చేయడం ప్రతి సంవత్సరం అదే. ఆర్టిజన్లు రెగ్యులర్ చేస్తున్నామని చెప్తారు. ఏజ్ లిమిట్ వాళ్ళకు లేదు, మాకేమో age limit suppose example 35 plus SC ST అయితే 5 అంటే 40, వాళ్ళకు 40 ఉన్నా 45 ఉన్నా వాళ్ళకు 60 దాకా పోతున్నారు. అంటే ఇక్కడ నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. దాని ప్రకారం ఇప్పుడు ఉన్న సంస్థ కాదు, ఇప్పుడైనా ఏదైనా జియో తెచ్చి ఏదైతే ఆర్టిజన్లు ఉన్నారో వాళ్ళకి 10% 15% జాబు మీకు కోట. సో మళ్ళీ ఎగ్జామ్ రాయాలన్నా మళ్ళీ వాళ్ళకి ఇలా అర్హత చేయాలి. సో ఈ విధంగా పెట్టాలి. సో ఇప్పుడు ఏదైతే సెకండ్ లిస్ట్ కోసం మేము న్యాయం అది ధర్నా చేస్తున్నామో మాకు కూడా న్యాయం చేయాలి. న్యాయం చేసి ఈ ఆపరేటర్ పోస్టులో లేకపోతే రిటైర్ అయిన బ్యాక్లాగ్ పోస్టులో ఏదో విధంగా మాకు ఫిల్ చేయాలి, మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే వెల్ క్వాలిఫైడ్, మా ఆల్రెడీ సర్టిఫికేట్ మీ దగ్గరనే ఉన్నాయి, డిపార్ట్మెంట్లోనే క్వాలిఫై అయిన పోల్ టెస్టులోనే సర్టిఫికేట్లు ఉన్నాయి, ఐటీఐ పాస్ అయినా 10th pass అయినా బోనఫైడ్ ఎస్సీ ఎస్టీ మొత్తం క్యాస్ట్ మొత్తం మీదనే ఉన్నాయి.
ఓకే.
మాకు scam లేదు, ఏం లేదు. సో బట్ ఏంటంటే మా విన్నపం ఒకటే, మాకు న్యాయం జరగలేదు గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో అయినా న్యాయం జరగాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. అంటే ప్రజా పాలన లెక్క మేము నిరుద్యోగులం సపోర్ట్ చేసినాం ప్రతి ఒక్క చోట. అప్పుడు 6 నెలలు 7 నెలలు ఆగి మేము చదువుకున్నాం. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ ఆగినాం, మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. సో మధ్యలో ఏదో scam జరిగింది. ఆ ప్రభుత్వం ఏదో తొందర తొందర అపాయింట్మెంట్ ఇచ్చేసింది. అపాయింట్మెంట్ కూడా ఏదో విధంగా మెసేజ్ ద్వారా, ఈమెయిల్ ద్వారా మేము అప్లై చేసినప్పుడు ఒక ఎస్పీడీసీఎల్ అనే లాగిన్ ఉంటుంది కదా, అలానే అప్లై చేస్తున్నాం కదా. అదే విధంగా మెరిట్ లిస్ట్ అలానే పెట్టారు కదా, సెకండ్ లిస్ట్ కూడా అలానే పెట్టాలి కదా. ఏ విధంగా కాకుండా మెయిల్ ద్వారా, ఫోన్ ద్వారా అలాంటి మెసేజ్ చేయడం ఇది scam జరిగింది ఇక్కడ. సో ఎవరైతే పోల్ జారీరో పోల్ ఎక్కకున్నా పోల్ ఎక్కినట్టు వాళ్ళకి చూపించారు. సో ఆ విధంగా కూడా scam జరిగినాయి. సో ఈ డిపార్ట్మెంట్ టీఎస్ఎస్పీడీసీలో చాలా ఉన్నాయి తీయాలంటే, మేము అన్ని మాట్లాడతలేము. ఈ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంతమంది ఇదే ఎండల ఈ 45 టెంపరేచర్ల పొద్దున్న నుంచి ఇక్కడ కూర్చున్నాం మేము. ఎవరి కోసం కాదు, మా కోసం కాదు, మా ఫ్యామిలీల కోసం మేము ధర్నా చేస్తున్నాం. మేము క్వాలిఫై అయినాం, పాస్ అయినాం, పోర్ట్ లిస్ట్ ఎక్కినాం, అయినా మాకు జాబులు రాలేదంటే మేము పొద్దున్న నుంచి ఎక్కి ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి ఇది అన్ని మనసులో పెట్టుకొని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని మీడియా ప్రతినిధి ద్వారా మీకు thanks, ఇక్కడ ఇచ్చిన పోలీస్ ప్రొటెక్షన్ వల్ల కూడా వాళ్ళకి thanks ఇచ్చి మేము ఒక విన్నపం వచ్చాము. మాకు సెకండ్ లిస్ట్ కోసం న్యాయం కోసం ఇక్కడ కూర్చున్నాము. ఈ అతి త్వరలో ఏదైతే కోడ్ ఎలక్షన్ కోడ్ వెళ్ళిపోతుందో దాని తర్వాత మాకు వెంటనే కాల్ లెటర్ వస్తాయని ఆశిస్తున్నాం. ఇదే మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విన్నపం చేస్తున్నాం సార్.
Okay, so ఇక్కడ బ్రోకర్ల బేరాలు అని చెప్పేసి కూడా మీరు ఒకటి చేస్తూ వచ్చారు కదా, అదొకసారి జూమ్ చేయండి.
Thank you. జూమ్ చేయండి, మాట్లాడు
ఇది ఫేక్ న్యూస్ మేడం.
మాట్లాడు
ఇది మేము మాట్లాడింది
ఇది కాదు, ఏది
ఇదే ఇదే గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరాలు.
ఇదే అన్న. ఇది అసలు మేము టాకింగ్ చేసింది హైదరాబాద్ ఛానల్ వాళ్ళేమో అట్లా యాడ్ చేసి పెట్టిర్రు జేఎల్ అని. ఇది మేము టాకింగ్ చేసింది. మీడియా వాళ్ళు కూడా ఇది మేము డైరెక్ట్ JLM క్యాండిడేట్ ధర్నా చేసిర్రు కాబట్టి ఇది మేము చేసిన క్యాండిడేట్ కి జేఎల్ అని వాళ్ళు డివైడ్ చేసి పెట్టిర్రు.
ధర్నా చేసింది JLM candidate, జైలు కావాల్సింది వేరు.
అట్లా కూడా మీడియా వాళ్ళు కూడా చెడుగా మా పైన దృష్టి
ఓకే
జేఎల్ అంటే జూనియర్ లెక్చరర్, జేఎల్ అంటే
పెడుతుర్రు.
JLM అంటే జూనియర్ లైన్ మ్యాన్ మాట్లాడనా?
జేఎల్ అంటే జూనియర్ లెక్చరర్ అనమాట. JLM అంటే జూనియర్ లైన్మెన్. వాళ్ళు ఏం చేశారంటే జేఎల్ కావాలని పెట్టారు, JLM కావాలని పెట్టాలి. అసలు మా పోరాటాన్ని వాళ్ళు గురుకుల వాళ్ళు మాపింగ్ చేసుకున్నారు, వాళ్ళే చేశారు.
ఓకే ఓకే, మిస్అండర్స్టాండ్ చేశారు వాళ్ళే, క్వశ్చన్ కరెక్ట్ లేదు.
మా జేఎల్ఎంలో మాకు ఎంత ఇబ్బంది అయ్యి మేము ఎగ్జామ్ రాసి మాకున్న ఏజ్ లిమిట్ అయిపోతూ కూడా మేము కష్టపడి ఎగ్జామ్ రాసుకున్నా, పేపర్ టఫ్గా ఉన్నా మాకు ఇచ్చేది ఒకటే సబ్జెక్ట్ అండి. ఒకటే సబ్జెక్టు, ఒకటే చదువు, ఒకటే ఎగ్జామ్ అయినప్పుడు ఆర్టిజన్ అంటే వాళ్ళకు మీకు ఒక వాళ్ళ ప్రాతిపదికన ఎట్లా మీరు అట్లా అగ్రిమెంట్ రిక్రూట్మెంట్ చేసుకున్నారో ఆ పద్ధతి ప్రకారం మనం తీసుకెళ్ళండి. వాళ్ళకి 20 మార్కులు కలపడం వల్ల ఒరిజినల్గా చదువుకున్న వాళ్ళు అంటే మెరిట్ ఉన్న విద్యార్థులు నష్టపోతారు.
అవును.
దీనిపై మన గత ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఉద్యమంగా ఉద్యమించి ప్రతి ఒక్క విద్యార్థి మాకు ఆ ప్రభుత్వం వద్దు, మాకు ఈ రేవంత్ ప్రభుత్వం కావాలని చెప్పేసి మేము గెలిపించుకున్నాం. మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరగాలని రేవంత్ రెడ్డి గారికి మా బాధ చెప్పుకోవడం కోసం మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇది
ఓకే, సో ఇప్పుడు మీరు ఉద్యోగాలు అడిగితే ఉద్యోగాలకి డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు కదా, నిజమేనా
అక్రమాలు జరిగినాయండి. 30 లక్షలకు ఉద్యోగం అమ్ముకున్నారు, 30 లక్షలకు.
30 లక్షలకు ఒక ఉద్యోగం.
దాన్ని మన తెలుగు వెలుగు, హైదరాబాద్ వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చేసారు. ఇప్పుడు మాకు చెప్పే డిమాండ్ ఏంటంటే 1:2లో మేము ఉన్నాం, 1:2లో మేము ఉన్నాం. ఎందుకు 1:2కి వచ్చినా మేము తెలుసా? ఆర్టిజన్ అనే ఆ పదాన్ని మీరు తీసుకొచ్చి వాళ్ళని రిక్రూట్మెంట్ చేసి వాళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పి పర్మనెంట్ చేయకుండా మాకు వాళ్ళని ప్రత్యర్థులుగా, I mean ఏమంటారు, మాకు వాళ్ళు 20 మార్కులు కలపడం వల్ల మాకన్నా ముందు వెళ్ళిపోతారు. అంటే మెరిట్ ఉన్న విద్యార్థులు లాస్ అవుతారు.
ఓకే.
అట్లాంటప్పుడు నువ్వేం చేయాలి? మెరిట్ మార్కులు మాకు వచ్చినాయి, వాళ్ళకు 30% 40% కోటా పెట్టండి, ఆ కోటా ప్రకారం వాళ్ళకి ఇవ్వండి. మాకు కూడా మా తగ్గట్టు మాకు ఇప్పుడు మేము చదువుకున్నాం కదా, మా మెరిట్ వచ్చింది కదా, మాకు జాబులు వచ్చాయి. మాకు జాబులు రాకపోగా మేము ఏం చేసినాం, బిలో స్టేజ్కి వెళ్ళిపోయినాం. దానికి కారణం ఆర్టిజన్ అనే పదం రావడం. ఆర్టిజన్లకన్నా న్యాయం చేయండి, మాకన్నా న్యాయం చేయండి. ఒక సంవత్సరం మొత్తం మేము ఆర్టిజన్లకు ఇచ్చేసుకుంటాం. గవర్నర్ గత ప్రభుత్వం డిమాండ్ చేసింది, ఈ ప్రభుత్వం మీకు నోటిఫికేషన్ చెప్పండి. ఇప్పుడు నేను ఎస్పీడీసీఎల్ పరిధిలో 4 సార్లు ఎగ్జామ్ రాసిన, ఏజీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎస్పీడీసీఎల్ నమ్ముకొని ఉన్నా, నా ఫ్యామిలీ ఎటు పోవాలి? ఒకటి మేడం, నేను మెరిట్ పరంగా ప్రతి సంవత్సరం 40 మార్క్స్ రావాలంటే, ఒక 40 మార్క్స్ రావాలంటే 10 సబ్జెక్టులు పర్ఫెక్ట్ వస్తేనే నా 40 మార్క్స్ వస్తాయి. 40 మార్క్స్ వస్తేనే 50% స్టడీ చదివితే 40 మార్క్స్ వస్తాయి. ఇప్పుడు టోటల్గా మీరు ఏం చదవకుండా వాళ్ళకి 20 మార్కులు యాడ్ చేయడం ఎంతవరకు సమంజసం?
కరెక్ట్ కాదు.
మేము ఎంత కష్టపడి ఏం చేసి ఇబ్బంది పడి హాస్టల్లో వండుకుంటా ఫ్యామిలీని వదిలిపెట్టి నేను చదువుకొని వస్తున్నాను మేడం. మాకంటూ న్యాయం ఎలా జరిగినట్టు? అందుకేమంటున్నా, ఆర్టిజన్స్లకు వాళ్ళ కోటా పెట్టండి, ఆర్టిజన్ అనే పదవాన్ని తీసేయండి మొత్తం. మాకు రావు, జీవితాంతం రావు, ఏజ్ అయిపోయింది.
ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళకి దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఉద్యోగాలు వస్తున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం పేపర్లలో కూడా.
అవును.
అండ్ ఒక్కరికి దాదాపు 3 ఉద్యోగాలు, 4 ఉద్యోగాలు, 2 ఉద్యోగాలు, మనం ఇంకా వీడియోలు కూడా చూస్తూనే ఉన్నాం. మరి అలాంటి వాళ్ళకి అంటే అన్ని ఉద్యోగాలు వస్తున్నాయి కదండి, మీరు ఇప్పుడు మెరిట్ స్టూడెంట్స్ అని మీరు మాట్లాడుతున్నారు కదా, మరి మీకు ఇంతవరకు ఎందుకు న్యాయం జరగలేదంటారు?
ఇప్పుడు గత ప్రభుత్వాలు ఏం చేసింది, ఎలక్షన్ల కోసమే, ఓన్లీ ఎలక్షన్ల కోసము ఏం చేయాలి, ఇది చేస్తే మనకి ఇబ్బంది అవుతుంది, ఇది చేస్తే ఇబ్బంది అని చెప్పేసి ఒక రాజకీయంగా వాడు కూడా మొదలు పెట్టేసేసి నిరుద్యోగులు పెంచడమే అవుతుంది తప్ప నిరుద్యోగుని తగ్గించే ప్రభుత్వం ఇంతవరకు రాలేదు. తెలంగాణ ఏర్పడ్డాక నుంచి నిరుద్యోగాన్ని మిగిలిపోతున్నాడు, మళ్ళీ ఇంకా కొత్త నిరుద్యోగి యాడ్ అవుతున్నాడు. ఎప్పుడైతే మన వ్యవస్థ బాగుపడాలంటే నిరుద్యోగి సమస్యలు ఏంది, అసలు నిరుద్యోగి ఎందుకు మారుతున్నాడు, వానికంటే ఒక సోర్స్ ఇవ్వండి, వాడు ఎలా బతకాలో వానికంటే ఒక సోర్స్ చూపించండి గవర్నమెంట్. ఈ పథకాలన్నీ ఎందుకు? ఆ పథకాలు కాకుండా ఇప్పుడు ఒక 10 రూపాయలు వస్తువు వచ్చే వస్తువుకి బదులు ఒక ఎక్విప్మెంట్ ఇచ్చేస్తే వాడు ఏదో విధంగా బతాడు. ఆ ప్రతి ఒక్కరికి ఉద్యోగం కావాలని ఏం లేదు కదా. ఇప్పుడు నేను చదువు డిగ్రీ అయిపోయింది, డిగ్రీ అయిపోయి ఇన్ని సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంటున్నా, నా పరిస్థితి ఏంది? జాబ్ రాలేదు, వేరే పని చేసినా నాకు ఇబ్బంది అవుతుంది, చదువుకొని ఉన్నాం, ఎట్లా మరి పరిస్థితి? అందుకే ప్రతి ప్రభుత్వం అయినా ఏం చేయాలి అంటే అసలు నిరుద్యోగి వ్యవస్థని తగ్గిస్తుండాలి, ప్రతి ఇయర్ ఇయర్ తగ్గిస్తుండాలి. ఆ తగ్గించే విధానం లేకపోగా ఇంకా పెంచడం అవుతుంది.
ఇది ఈ నెరి ఎస్పీడీసీఎల్ పరిధిలో భారీగా అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. డబ్బులకు అమ్ముకోవడాలు, ఎమ్మెల్యే క్యాండిడేట్ కోటాని, ఎంపీ కోటాని, ఇవన్నీ చేసుకుంటూ వస్తే ఈ చదువుకున్న విద్యార్థి అన్నటోడు లో స్థాయికి వెళ్ళిపోయి ఇక నన్ను చదువుకోవడే వద్దురా అని మా పిల్లలు కూడా ఎందుకు చదివిస్తే ఏం జాబ్ రాదు, వేస్ట్, ఓ కూలికి పోని పడాల్సి వస్తుంది. అంటే నిరుద్యోగ వ్యవస్థను ప్రోత్సహించేది ప్రభుత్వాలు. ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళు మారాలి, మమ్మల్ని మనం మార్చాలి. ఇప్పుడు ఉద్యోగ వ్యవస్థ అనేది ఒక రాజకీయంగా మామూలుగా ఆలోచించేది ఏంటంటే మనం ఆర్థిక ప్రణాళిక ప్రకారం ఎంత వస్తున్నది, ఎంత తగ్గించుకోవాలి, దాని ప్రకారం మ్యాన్ పవర్ ఎంత కావాలి అని లెక్కలు వేసుకొని ఒక ఏరియా నుంచి ఇంతమంది వస్తారు, ఇంతమంది వస్తారు, ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము, ఆ ఇస్తే వాళ్ళు బాగుపడతారు. అట్లాంటి నిరుద్యోగ ఇప్పుడు నేనున్నా, నా ఫ్యామిలీలో ఒక 4 మెంబర్స్ ఉన్నారు, నాకు జాబ్ వచ్చిందని నలుగురిని చూస్తా. ఈ పింఛన్లు ఇవి ఆ పథకాలు ఏమిటికండి?
ఓకే, ఇలాంటివి కాకుండా నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తే బాగుంటది అంటారు.
మాకు జాబ్ కావాలి, 1:2 బాగుపడుతున్నాం.
ఓకే
ఇప్పుడు 1:2 అనే క్యాండిడేట్, 1:2 క్యాండిడేట్ పిలిచినారు. దేనికోసం పిలిచారు? 1:2లో ఎక్కకపోతే వీని పిలుస్తానని చెప్పేసి చెప్పారు. అంటే ఒక 1:1లో ఉన్న క్యాండిడేట్ పోలేకపోయినా, వాళ్ళకి క్వాలిఫై కాకపోయినా 1:2లో ఉన్నవానికి ఇస్తారు, అవునా?
ఓకే.
అప్పుడు మీరు ఏం చేయాలి? 1:2లో ఉన్నవానికి ఇవ్వకుండా 1:1లో వాళ్ళనే క్వాలిఫై కాకుండా దాంట్లో అక్రమాలు చేసుకుని డబ్బులు తీసుకొని క్వాలిఫై చేసారు. మళ్ళీ జాబ్ ఎందుకు వస్తుంది? రాదండి, ఎప్పటికీ జాబు రాదు. అంటే ఎప్పటి చూడు 1:1:2నే మిలిపోవాలి, జాబు రాదు. అంతమంది ఎగ్జామ్ రాసుడు ఎందుకు?
ప్రస్తుతం చూస్తున్నారు కదండి, ఈ వీడియోని ఇప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. సీఎం రేవంత్ అన్న దగ్గరికి ఈ వీడియో చేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళకి న్యాయం జరగాలని కూడా. ఎన్నో స్కాములు జరుగుతున్నాయి. ఒక్క ఉద్యోగానికి డబ్బులు ఇచ్చి మరీ ఉద్యోగాలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంతో కష్టపడి మన చిన్నప్పటి నుంచి మనల్ని పేరెంట్స్ సపోర్ట్ చేస్తూ ఉండో లేకనో చదివిపిస్తూ ఉంటారు. అంత చదివిపించినప్పుడు అలాంటి మన క్వాలిఫికేషన్ కి వాల్యూ లేదు అని ఈ రోజు మధ్యాహ్నం టైంలో, అది కూడా దాదాపు 2 గంటలకి మార్నింగ్ నుంచి చేస్తున్నారండి మీరు ఏదైనా మార్నింగ్ నుంచి కనీసం పచ్చి మంచినీళ్ళు తాగలే, అది కూడా ఎండాకాలంలో అండి.
మార్నింగ్ నుంచి మంచినీళ్ళు తాగలే, పచ్చి మంచినీళ్ళు తాగలే మేము. ఇంకా.
నేను కాసేపు ఇక్కడ ఉంటేనే దాదాపు నేను మొత్తం ఇక్కడ తడిచి ముద్ద అయిపోయినా అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది మీ కెమెరాలో ఆల్రెడీ. కానీ వీళ్ళు మార్నింగ్ నుంచి ఎంత కష్టపడి ఉంటారు, వాళ్ళ బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళు ఈ రోజు ఇక్కడ వచ్చి నిరసన చేస్తూ వస్తున్నారు. డెఫినెట్ గా ఈ వీడియో కనుక సీఎం రేవంత్ గారు చూస్తే మాత్రం ఇక్కడికి వచ్చి వీళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళకి న్యాయం జరగాలని కూడా కోరుకుంటున్నాను. ఇలాంటి scams ఇంకెన్ని జరిగినా కూడా ఇవన్నీ మీరు వస్తే మాత్రమే ఇవన్నీ మారతాయని మిమ్మల్ని గెలిపించారు అన్న రేవంత్ అన్న గారు. సో మీరు ఇవన్నిటిపైన ఒక్కసారి కేర్ తీసుకొని వీళ్ళందరికీ న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.
Promotions కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.